నమస్కారం, నేను ప్రజాగొంతుక రిపోర్టర్ చింతల మధుకృష్ణ. ఈరోజు మనం నాగిరెడ్డిపల్లి గ్రామంలో స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ వేసిన బంగారు మహేష్ గారితో ఉన్నాము. వారు బచ్చన్నపేట మండలంలో బీజేపీ పార్టీ అధ్యక్షులు కూడా కొనసాగుతున్నారు. అయితే ఇక్కడ సర్పంచ్గా, యువకునిగా గ్రామానికి సేవ చేద్దామని వచ్చారంట. మరి ఇక్కడ ఈ గ్రామంలో వారు ఒకవేళ గెలిస్తే ఎలాంటి కార్యక్రమాలు చేపడతారు, ఇక్కడ ఎలాంటి సమస్యలు అడుగడుగునా వారికి ఎదురవుతున్నాయి అనే విషయాన్ని మనం అడిగి తెలుసుకుందాం. నమస్కారం మహేష్ గారు. మహేష్ గారు.
నమస్తే. ఇక్కడ నాగిరెడ్డిపల్లిలో స్వతంత్ర అభ్యర్థిగా సర్పంచ్గా పోటీ చేయడం యువకునిగా ముందుకు రావడం జరిగింది. నాగిరెడ్డిపల్లిలోని నీటి సమస్య, సీసీ రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థ, మా ఊరికి సరైన బస్సు సౌకర్యం లేదు. మన ఇందిరమ్మ ఇండ్లు సరైన నిరుపేదకు ఇండ్లు రాలే ఇప్పటి వరకు. ఊళ్ళో పింఛన్లు, అర్హులైన అందరికి పింఛన్లు లేవు. మంచినీటి సౌకర్యం లేదు. గ్రామంలో యువకులకు అవకాశం ఇస్తే మేము ముందుకొచ్చి రోడ్లను కానీ, స్కూల్లో మంచినీటి వ్యవస్థ కానీ చేయడానికి ఈరోజు యువకులు ముందుకొస్తున్నాం. ఈ ఊరంతా కలిసి నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
గుర్తుపై ఓటేసి గెలిపాలని చెప్పండి.
ఈరోజు నేను స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న, నా గుర్తు కత్తెర గుర్తు, ఓటేసి గెలిపించగలరని ఆశీర్వదిస్తున్నా అందరినీ.
మీరు నువ్వు ఆశీర్వదించాలని కోరుతున్నాను.
ఆశీర్వదించాలని.
ఒక నిమిషం.